ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ రాత్రికి ఎలాంటి వార్తను తీసుకువచ్చారంటే, బాబాగారు మనందరి కోసం ఒక చక్కని మంత్రాన్ని అయితే తీసుకువచ్చారండి. అది ఏంటి అంటే, పెళ్లి కాని వాళ్లకు అలానే భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు ఉన్నా కానీ వాటన్నిటికీ బాబాగారు ఈరోజు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారనమాట. మరి బాబాగారు మనకి ఏం తెలియజేయబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, నువ్వు రోజు నా దగ్గరకు వచ్చి, బాబా నాకు త్వరగా వివాహం జరిగేలా చూడు తండ్రి, ఎందుకు నువ్వు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు, నాకు నా భర్తకి మధ్యలో ఎందుకు ఇన్ని గొడవలు వస్తున్నాయి, ఎవరో ఏదో అన్నారని మా ఇద్దరి మధ్యన సఖ్యత లేదు బాబా, నా మాట వినకుండా ఇతరుల మాట, మూడో వ్యక్తి మాటే వింటున్నారు, నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కావడం లేదు బాబా, నా మాట ఎప్పుడు వింటారు, నా బంధం నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుంది అని నువ్వు నా దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. అర్థం చేసుకోవడానికి ఒక మంచి మార్గాన్ని నేను చూపుతాను తల్లి. నీ బాబాని నమ్మి ఒక్కసారి ఈ మంత్రాలను పఠించి చూడు, తప్పకుండా నువ్వు కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుంది. అలానే నా బిడ్డల్లో కొంతమంది వివాహ బంధం అనేది సఖ్యతగా లేకపోవడం వల్ల వాళ్ళ బంధం దూరం అయిపోతుంది. వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం ఎంతో బాగా పనికి వస్తుంది. నమ్మి ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పు తల్లి. నువ్వు కోరుకున్న బంధం నిన్ను అర్థం చేసుకొని, నిన్ను నీ ప్రేమని అర్థం చేసుకొని నీ కుటుంబాన్ని నీ పిల్లలతో ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఇది నీ Sai ఆజ్ఞ అని మనకి బాబాగారు అయితే చెప్పబోతున్నారండి. చాలామంది వివాహం జరగలేదని వాళ్ళకైనా కానివచ్చండి, లేదు అంటే మా పిల్లలకి నా కూతురికి వివాహం జరగడం లేదు, అలానే మా కొడుక్కి వివాహం జరగడం లేదు, లేదంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు మా అన్నకి జరగడం లేదు, మా అక్కలకి జరగడం లేదు, మా తమ్ముడి కోసం అని చెప్పి ఇట్లా ఎన్ని సంబంధాలు వచ్చినా సరే వాళ్ళకి కుదరకపోవడము, జాబ్ ఉంది ఆస్తి ఉంది కుదరడం లేదని, ఇంకొంతమంది ఆస్తి ఉంది జాబ్ లేదు కుదిరితే బాగుంది అనుకుంటారు, ఇంకొంతమంది ఆస్తి లేదు మాకు మంచిగా జాబ్ ఉంది అయినా సరే ఫిక్స్ అవడం లేదని చెప్పి అనుకోవడము, ఏదో దోషాల వల్ల కానీ, లేదా మూడో వ్యక్తి ఏదో చెప్పారు మేము ఎంత మంచి వాళ్ళైనా సరే వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని చెప్పి ఇలా ఏదో ఒకటైతే వస్తూ ఉంటుంది. మరి ఇంకొంతమంది ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలండి. అసలు ఈ బంధాల మధ్య గొడవ వచ్చిందంటే అది అసలు మాటల్లో చెప్పలేమండి. వాళ్ళకి ప్రశాంతత ఉండదు, అలానే వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఉండదు, వాళ్ళ పిల్లలకి కానీ ఒక్కరికి కూడా మనశ్శాంతి అనేది ఉండదు అనమాట. ప్రశాంతంగా గడపాలి అని చెప్పి అందరికీ ఉంటుంది కదండి. దానికన్నా ముఖ్యంగా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కానివచ్చు, లేదా అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా చాలా క్షోభ అనేది అనుభవిస్తూ ఉంటారనమాట. ఎందుకు మా పిల్లల జీవితం ఇలా అయిపోతుంది, వాళ్ళిద్దరూ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంకా భార్య అనుకుంటూ ఉంటుంది, నా భర్త ఎప్పుడు మారుతారు, తాగుతూ ఉంటారు, ఎప్పుడు మారుతారు, ఎప్పుడు మమ్మల్ని అర్థం చేసుకుంటారు, ఎప్పుడు నన్ను నా పిల్లల్ని మా కుటుంబాన్ని మంచిగా చూసుకుంటూ ఉంటారంటారు. ఇంకొక సైడ్ భర్త వచ్చి నా భార్య మారితే బాగున్ను, మమ్మల్ని అర్థం చేసుకుంటే బాగున్ను, చీటికి మాటికి పేచీలు పడుతూ ఉన్నాయి, చిన్నదానికి గొడవ వచ్చేస్తుంది, అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి ఇట్లా అనుకుంటూ ఉంటారనమాట. ఇలా మీకు త్వరగా వివాహం జరగాలి అన్నా, లేదా భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ వచ్చి మీ జీవితం సంతోషంగా ఉండాలి అన్నా ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. నేను రెండు మంత్రాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ రెండిట్లో మీకు ఏది మంచిగా అనిపిస్తుందో, ఏది సింపుల్గా ఈజీగా మీకు నమ్మశక్యంగా అనిపిస్తుందో ఆ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే రెండు మంత్రాలు రెండింటికి యూజ్ అవుతాయి, అలానే రెండు కూడా పవర్ఫుల్ అనమాట. ఇది తక్కువ ఇది ఎక్కువ అని మాత్రం నేను చెప్పలేను. రెండు చాలా పవర్ఫుల్, రెండు చాలా మంచిగా అందరికీ కూడా పనిచేస్తాయి అన్నమాట. మరి ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం పార్వతీ పతయే నమః, ఓం పార్వతీ పతయే నమః, ఓం పార్వతీ పతయే నమః, ఓం పార్వతీ పతయే నమః, ఓం పార్వతీ పతయే నమః. మరి ఇంకొక మంత్రం ఏంటి అంటే ఓం ఐం లం విం శ్రీ Sai ధన మాంగళ్యప్రదాయ నమః, ఓం ఐం లం విం శ్రీ Sai ధన మాంగళ్యప్రదాయ నమః, ఓం ఐం లం విం శ్రీ Sai ధన మాంగళ్యప్రదాయ నమః, ఓం ఐం లం విం శ్రీ Sai ధన మాంగళ్యప్రదాయ నమః, ఓం ఐం లం విం శ్రీ Sai ధన మాంగళ్యప్రదాయ నమః. చూసారు కదండి, ఇది ఈ మంత్రాలు అనమాట. ఈ రెండు మంత్రాలు మీరు ఏ ఒక్కటైనా చెప్పుకోవచ్చండి, అది మీ ఇష్టం అన్నమాట. మీకు ఏదైతే ఈజీగా అనిపిస్తుందో, కంఫర్టబుల్గా ఉంటుందో, ఏదైతే చెప్పుకోదగ్గరో, ఇక ఏదైతే మీకు నమ్మశక్యంగా అనిపిస్తుందో ఆ మంత్రాన్ని మీరు పఠించి చూడండి. ఈ రెండిట్లో ఏదైనా చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. ఇదే చెప్పుకోవాలి అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పను అనమాట. రెండు చాలా శక్తివంతమైన మంత్రాలే, రెండు కూడా మీకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయన్నమాట. మేము చెప్పుకోలేము రాసుకోవచ్చు అంటే నిశ్చింతగా రాసుకోవచ్చండి. ఒక 108 సార్లు చెప్పుకోండి, లేదా 108 సార్లు రాసుకొని చూడండి. తప్పకుండా ప్రతిరోజు చేసి చూస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ దగ్గర ఒకవేళ జపమాల ఉన్నట్టయితే జపమాలని పట్టుకొని ఈ మంత్రాన్ని పఠించవచ్చు. లేదు అంటే ఒక 108 ఏదైనా పప్పు దినుసులు కానీ ఏదైనా ఒక 108 తీసుకొని కౌంట్ చేసుకుంటూ 108 సార్లు ఈ రెండిట్లో ఏ ఒక్క మంత్రాన్నైనా పఠించి చూడండి. డెఫినెట్గా మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అది కూడా చాలా త్వరగా వస్తుందన్నమాట. రిజల్ట్ కూడా చాలా క్విక్గా అయితే మీకు అనిపిస్తుంది. మరి ఈ మంత్రాలని చెప్పుకునేటప్పుడు మీరు ఏంటి అంటే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే ఒక 5 వారాలు ఫ్రెండ్స్. ఒక 5 వారాలు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు చెప్పుకోవాలన్నమాట. ఒకవేళ పీరియడ్ సమయంలో మీరు అతి ముఖ్యము మీకు అనుకున్నప్పుడు చెప్పుకోండి, లేదంటే స్కిప్ చేసి 5 డేస్ తర్వాత కౌంట్ చేసుకుంటూ చెప్పుకోండి అనమాట.
చాలా శక్తివంతమైందండి. నాన్ వెజ్ తిని చేయకూడదు అంటే మీ ఇష్టం అండి. మీరు పూజ చేసుకునేటప్పుడైనా సరే ఈ మంత్రాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీలైనంత వరకు స్కిప్ చేయండి. లేదు అంటే బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే స్నానం చేసిన వెంటనే ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి ట్రై చేయండి అనమాట. ఎందుకంటే స్నానం చేసిన వెంటనే నాన్ వెజ్ ఎవరు తినరు కదండి. కాబట్టి స్నానం చేసాక కంపల్సరీ పూజ టైంకి అంటే పూజ అనేది చేస్తూ ఉంటాం కాబట్టి మీరు స్నానం చేసిన వెంటనే ఈ మంత్రాన్ని అయితే నిశ్చింతగా చెప్పేసుకోవచ్చు అనమాట. ఎలాంటి అనుమానాలు, ఎలాంటి డౌట్స్ లేకుండా మనస్ఫూర్తిగా మీరు పూర్తిగా మీ మనసు మొత్తం బాబా దగ్గరే ఉంచేసి మీ మనసు నిండా బాబా రూపాన్ని స్మరించుకొని ఈ మంత్రాన్ని పఠించండి. తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుందండి. మీరు ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బాబాకి 5 గురువారాల పూజ చేసినా సరే మీరు కోరుకున్నది కోరుకున్నట్లు జరుగుతుంది అనమాట. 5 దీపాల పూజ అంటూ ఉంటారు కదండి, అదైనా చేసుకోవచ్చు. లేదంటే 5 గురువారాలు కానీ లేదంటే 9 గురువారాలు కానీ బాబాకి ప్రార్థించుకొని చేసుకున్నా సరే మీకు చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైతే బాబాని మొక్కడం ఆరంభిస్తామో ఆ క్షణం నుంచి మన కష్టాల నుంచి సగం మొత్తం వాటికి బాగా బాగా తీసేసుకుంటారనమాట. ఇక మిగతా సగాన్ని మనం అనుభవించాలి. అది కూడా అతి తక్కువ కష్టాలని బాబాగారు మన జీవితంలో మనకు పంపిస్తారు. ఇవి కూడా నేను మోయలేను బాబా అంటే ఎలా అని మీరే చెప్పండి. తప్పులు చేస్తూ ఉంటాము, వాటికి ఫలితాన్ని కూడా మనము ఖచ్చితంగా భరించే తీరాలి కదా. కానీ వాటి నుంచి ఇంకా త్వరగా మనం ఆ కష్టాల నుంచి బయటకు వచ్చేయాలంటే ఏకైక మార్గం Sai అండి. ఆ సాయిబాబాను పూజిస్తూ బాబా మంత్రాన్ని పఠిస్తూ ప్రతి క్షణం ఇక ఎవ్వరికీ హాని తలపెట్టకుండా బాబా నామాన్ని పఠిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన కష్టాలన్నిటినీ బాబాగారు తీసేసుకొని మనకు ప్రశాంతమైన సంతోషకరమైన జీవితాన్ని అయితే అందిస్తారు. నిజం ఫ్రెండ్స్, ఒకసారి నమ్మి చూడండి, తప్పకుండా బాబాగారు నేనున్నాను అన్న భరోసాని మీకైతే కల్పిస్తారనమాట. ఇక చూసారు కదండి, ఈ రెండు మంత్రాల్లో ఒకసారి పఠించి చూడండి, తప్పకుండా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది మీ పిల్లల కోసం అయితే మీరు డెఫినెట్గా చేసుకోవచ్చండి. ఒకవేళ పెద్దవాళ్ళు అయినప్పుడైతే వాళ్ళు చేసుకోవచ్చు, లేదు అంటే వాళ్ళ తరపున మీరైతే చేసుకొని బాబా మీద భారం వేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.